హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాలనే వర్క్కి వెళ్తున్నాం. లోకల్ అయిపోయింది, నాన్ లోకల్ పోతున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈరోజు బాదనకుర్తి వెళ్తున్నాం. Harish, how is feeling?
Good, good, everything is fine.
అమ్మ ఎంత అది ఎట్లా అనిపిస్తుంది?
చెప్పాలన్నా మంచిగా కాలుతున్నాయి అన్న, చేతిలో పోతుందా?
మంచిగా కాలుతున్నాయి. బాదనకుర్తి వల్ల లేట్ అయి కాలిపోయింది కదా, శనివారం ఉన్నది. ఇంత బాదనకుర్తి పాలు పెట్టుడు పెద్ద కథాకారకం అయిపోయింది కదా, ఏం చేద్దాం?
మబ్బులు 4 గంటలకు అయితే ఈ టైం అయింది. మబ్బులు 4 గంటలకి అయితే ఈ టైం అయింది.
హరీష్ పాలు పోసి వచ్చినావు?
పాలు పోసి వచ్చిన, స్నానం కూడా చేసిన మార్నింగ్ మార్నింగ్.
పాలు పోసి వచ్చింది హరీష్. సాయిబాబా
లేదు, శంకరన్ బొట్టు.
శంకరన్ భట్.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah. I'm taking 6 shots, yeah, straight to the face. And I
Friends ఇక్కడ మనోళ్ళు ఇప్పుడు టిఫిన్ చేస్తారు. హరీష్ ఏమంటావు, టిఫిన్ చేస్తారా?
అవును, టిఫిన్ చేయాలి కదా. అవును చేయాలి.
అంచులు రాలిపోయినా?
టిఫిన్ చేయకపోతే మళ్ళీ ఎట్లా పోయినాక టైం ఉండదు మనకి.
ఓకే మరి హరీష్ ఎట్లా టిఫిన్ మరి?
టిఫిన్ సూపర్ ఉంది. 2 ప్లేట్లు తిన్నా, ఒక దోశ తిన్నా అండ్ మళ్ళీ ఒక బోండా.
రెండు ప్లేట్లు తిన్నావా? బాగుందన్నా.
బా అమ్మ ఉంది.
నేను తింటా అనుకున్నా కానీ ఇక నాకు ఇంటికాడ పువ్వు ఉండే సర్ది
పెద్ద కడుపు కదా, కొంచెం ఎక్కతక్క పోతుంది అన్నట్టు.
ఎక్క తగ్గ పోతాను.
ఆ పని అయినా ఎక్కతక్క చేస్తాము, తిండి అయినా ఎక్కతక్క తింటాం కదా.
అంటే మొత్తానికి అయితే ఖానాపూర్ ఎగ్జిట్ అయితే మేము ఇది అయితే చూసారా ఇట్లా ఉంటుంది. పీపుల్ చేయాలా, ఇవన్నీ దాటుకొని పోవాలా, మా సమస్యలు, మా బాధలు అన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి బ్లాగ్ తీస్తున్నాం.
Crazy, don't think I'll get home safe. So I'm taking 6 shots, all straight to the face. I'm taking 6 shots, are you coming with me? I'm taking 6 shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking 6 shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe. Taking 6 shots.
రాగా జెండు బాంబులు తెచ్చుకోవాలా?
రాకోవాలా దావా లేకపోతే కుదరదు.
అయ్యో బాగా
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇట్లా ముచ్చట.
నిన్న మనకి ఎంత పడ్డాయి డబ్బులు?
ఇంకొక మాట మర్చిపోయినాం ఫ్రెండ్స్, నిన్న మనకు 900 పడ్డాయి హరీష్, 900 పడ్డాయి.
అవును 900 పడ్డాయి నిన్న. పర్లేదు, ఒక 1 వీక్ నుంచి అయితే మంచిగానే పోతున్నాము డైలీ.
మంచిగా పోతున్నాం. పాములకు వచ్చినాం, కానీ కూడా పాములో లేదు.
మామూలుగా ఉంది.
నాకంత జిల్లెడ్ షెడ్కి తట్టింది ఫోను.
మొన్ననేమో
ఇక జిల్లెడు పువ్వు కూడా చేతులు అట్లా అయిందో, జిల్లెడు పువ్వు కూడా. చింత చింత ఇరుగా కాసింది రవ్వతుడు. బాబా ఏం చింతరా కానీ నా కథ కదురు.
సో
ఈ సంవత్సరం ఇటే అనుకుంది, ఇటే వండు కథ వచ్చు మనం.
బుడి చేసుకుని అవుతుంది అంటావా?
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే అంచులు రాలిపోతున్నాయి పసుపు.
ఇక్కడ చూడు పసుపులు చూడవు ఉన్నట్టే మనకి.
మెల్ల ఫోన్ పోయింది ఇంకా.
కాయే పసుపులు మలాస్ ఉన్నాయి కానీ ఆకు గోయలేరు.
ఏ పసుపులు ఇరుగా ఉన్నాయి కానీ ఆగలేదు.
పట్టాను చూడవు ఇవన్నీ తవ్వినాం.
ఎంత దవ్వినాయక
ఎంత తవ్వినాయి
ఇవన్నీ పాత లొకేషన్లే.
గట్టి మనకు వస్తుంది.
ఏది అంచులు రాలిపోయారు.
అయ్యో
హరీష్ మంచి డ్రైవింగ్ చేస్తాడు, ఎందుకంటే ఈ తొవ్వల త్రిపుల్ రైడింగ్ చాలా కష్టం నడపాలంటే. బ్యాలెన్స్ వెయిట్ చేసుకోవాలా.
డ్రైవింగ్ రాని వాళ్ళు ట్రైనింగ్ అయితే మస్కపోవడే.
మలసకపోవడే చిన్న కథ కాదు,
సాయంత్రం ఎత్తేసుడే.
కత్తి మీద సాము
చిన్న సాయం వేసినట్టు ఉంటుంది తొవ్వ. సో మొత్తానికైతే మనం లొకేషన్లోకి వచ్చేసినాం.
చూసిరా మీరు మరి
ఇదే మన లొకేషన్.
ఇదేనా
యా
బండి?
బండి చింత కింద పెట్టాలా లొకేషన్. ఈ దున్నిరా దవిర్రా ఏ దవిర్రు. అవు హరీష్ మనోడేనా?
చిక్లీట.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే బస్ దౌడ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్.
కానీ దవ్వేటప్పుడు చూపిద్దాం అనుకున్నా కానీ అత్తకత్తనే అంగుడు అయింది. మొత్తానికైతే హరీష్ ఏమంటావు?
అవునవును అంతే.
ఎట్లా నడిచింది మరి సర్వీస్?
నంబర్ 1 కమలాకర్ మాట్లాడుతూ కమలాకర్ మొత్తం ఇక పట్టుకొచ్చిండు.
కమలాకరంతో మాట్లాడదు. ఇలా మొత్తానికైతే కమలాకరణ పసుపు తవ్వినాము.
తెల్ల వాళ్ళు
చూసిర్రా కమలాకరణ చెప్పే మంచిగా తవ్వినావు లేదే?
నెంబర్ నెంబర్
ఇక రేపైతే ఇవాళ మాకు శనివారం అని చెప్పేసి కళ్ళు తాగలేము. రేపు మాత్రం అంచులు రాలుతాయి.
కమలాకర్ అన్న మనకు ఫాలోవరే, పెద్ద ఫ్యాన్ అట.
ఏమంటావు హరీష్? రేపు అంచులు రాలిపోయినా
రాలిప్పుడు కాదు మొత్తం కుచ్చేసుడే మొత్తం ఇక.
ఇట్లా ఉంటుంది. ఇది ఏదంటే మనకు దగ్గరనే, తానరేవు దగ్గరనే, పలుగురాల పోరు కానీ అంత తెలిసే ఉంటుంది.
అందరికి తెలిసే ఉంటుంది ఇక్కడ పలుగుల బోరు దగ్గర ఇక్కడ చించెట్లు అంటే అందరికి తెలిసే మనకు.
కొనాప. సో ఫ్రెండ్ మొత్తానికి అయితే దౌడు అయిపోయింది. ఇక మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చేస్తాం.
మార్నింగ్ వచ్చేస్తాం.
ఓకేనా Harish?
Okay right bye
Bye. Hi friends, మొత్తానికి అయితే దౌడు అయిపోయింది.
friends. మొత్తానికైతే విజయవంతంగా పూర్తి చేసుకొని వెళ్ళిపోతాం.
ఇదే మనోళ్ళు ఎడుతుర్రాగు ఇదే ఫ్రెండ్స్ దవ్వే వీడియో తీద్దాం అనుకున్నాం కానీ సుమారు పట్టలేదు అత్తకత్తనే గంట లెక్క కాబట్టి ఈ రోజు అయితే గట్ల గట్ల వాళ్ళకి ఇబ్బంది కావద్దు, మనం కూడా పేరు పోగొట్టుకోవద్దు.
దబ్బింది ఇందాక దబ్బింది ఇక చూడండి, అది గంటల లెక్క కదా, మళ్ళా వేస్ట్ చేయొద్దు టైము మనం.
ఏమంటావు హరీష్? ఓకేనా కదా?
అంతే నిజమే కదా. అవును
సో మొత్తానికి అయితే ఎన్ని గంటలు తవ్వినాం? ఒక 6 గంటల 6 గంటలు తవ్వినాం, సరిపోతుంది అనిపించింది.
6 గంటలు దబ్బేసినాం,
మరి ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కూడా ఇంకా ఆడవాళ్ళు విసిరోళ్ళు రాలేరు పాపం.
బాగా మంది రాలేదు
మంది బాగా వస్తే ఇంకా కొంచెం అంచు రాలుతుంటే కానీ
కానీ పాపం అయినా కానీ మనకు వచ్చినందుకు కైకిలు పడాలని చెప్పి ఇంతసేపు దవిపించిండు అన్న మన కమలాకర్ అన్న పాపం బెస్ట్ మనిషి.
చదివించండి. కమలాకర్ అన్న అంటే ఇది బెస్ట్ మనిషి. ఇప్పుడు ఆ రూట్ నుంచి వచ్చినాం, ఇప్పుడు ఈ రూట్ నుంచి పోతున్నాం. ఎందుకంటే ఈ రూట్ ఓన్లీ బండ్లు ఏంది హరీష్, ఆటోలు మనుషులు నడుచుడు అంతే.
ఆటోలు మనుషులు అంతే.
ఆ రూటు మొత్తం ట్రాక్టర్లు, అది ఆల్రౌండర్ అట, అది ఆల్రౌండర్.
ఇక ఏముంది ఇక మొత్తం ఆల్రౌండర్ ఇక సంపకుడే కచ్చా కచ్చా.
చూసిరా అంటే ఏ రూట్ కారు రూటే వీళ్ళు వివరించారు, ఇబ్బంది కాకుండా.
మళ్ళీ ఇంకొకటి ఈ రూట్కు మళ్ళీ ట్రాక్టర్ వచ్చిందనుకో 10,000 రూపాయలు కట్టాల
చూడు 10,000 రూపాయలు పైన అట.
పైన.
ఎంత సిస్టమేటిక్ అంటే మామూలు కాదు, ఇట్లా ఉండాలి సిస్టమేటిక్.
బాగా సిస్టమ్.
అంటే అటు పబ్లిక్ ఇబ్బంది కాకుండా ఇటు రోడ్ ఖరాబ్ కాకుండా కదా.
అవును అయిపోయి
అది హైవే అన్నట్టు, అది నేషనల్ హైవే, ఇది లోకల్ అన్నట్టు ఇది.
లోకల్
చూసారా ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ ఉంది నేచర్.
ఇటు పక్క అనపసేన్లు, మన సైడ్ ఒక్క అనప సైడ్ కనబడతాయి ఇట్లా.
అనప మొత్తం అనపసేర్లు మొత్తం అనపసేర్లు.
బాబా బాబా ఏమున్నది అబ్బా అందాలు, బాదనకుర్తి అందాలు అంటే.
అక్కడ శనిగ సీడ్ ఇక్కడ ముందు
ఇగో శని ఈ పక్క, ఇగో చూసి ఫ్రెండ్ ఎంత బాగుందంటే అసలు బ్యూటిఫుల్ లొకేషన్.
లొకేషన్ అంటే బ్యూటిఫుల్ లొకేషన్ ఇక్కడ,
ఇది ఒక న్యూ హైలాండ్, అంటే రెండు గంగల మధ్య ఉన్నది ఊరు. కానీ ఎంత బాగా పంటలు పండిస్తారంటే ఇక మక్క కూడా ఎంత మంచి క్రాపింగ్ వచ్చింది హరీష్ కదా, సూపర్.
చాలా బాగుంది, సూపర్, చాలా బాగుంది.
ఎర్రగా వచ్చింది దాని.
అంచులు అలా కొడుతుంది మక్క.
అంచులు కాదు, అంచులు మామూలు అంచులు కాదు.
మనోళ్ళకి ఎట్లుందా మక్క పెంచాలి భూములే మొత్తం భూముల బట్టే ఉంటుంది కదా, భూమి కూడా
కావంటే భూమి గుణమేగా, భూమి గుణం. భూమి ఎంత మంచిగా ఉందో మనుషులకు కూడా తర్వాయి కూడా అంత మంచిగా ఉంది.
అంత మంచిగా ఉంటుంది. రెస్పెక్ట్ ఇచ్చుడు కానీ మనుషులకి.
చూసారా, గడ్డి కట్టి చేసుడు, రోడ్లు మంచిగా క్లీన్ చేసుకోడు, everything is fine కదా.
Everything is good, beautiful location, nice.
Amazing. చూసారా మనోళ్ళకు మన బ్యాచ్ ఇది.
మన వాళ్ళు వెళ్తున్నారు ఆల్రెడీ.
బాబా బాబా ఏమున్నాయి అవి చెప్ప. ఈ తాటి చెట్లు మన ఏది వరి కర్రలు ఎక్కువ నాటేసినట్టే గడి గడికల తాటి చెట్లే.
వా తాటి చెట్లే. ఇలా శనివారం కాకపోతే కుచ్చి కుడుకల పేరు ఎత్తుండే కానీ ఈ కళ్ళు
అబ్బబ్బబ్బా బావంటే ఆనమంతా నీళ్ళు అవుతుంది కానీ ఇటు వారం ఉంది.
నీళ్ళు నీళ్ళు అవుతుండే, కుక్కన కానీ కిటికీలు తెల్లారుతుండే కానీ గుణమా తిన్నాం, తిన్నాను ఎంతమంది తిన్నాం, బాగా తిన్నాం.
ఉన్న మామిడి చెట్లు చూసిరా ఫ్రెండ్స్ ఉన్నాక ఇక ఒక పొలం అంటే ఒక సీజన్లో రెండు మూడు పంటలు తీసేస్తారు.
మూడు పంటలు తీసేస్తారు వీళ్ళు.
భలే వీళ్ళు ఎంచుకున్నది. ఇలా లైఫ్ స్టైల్ వేరే కదా, ఏ టైంలో ఏ పంట తీయాలా, ఆ టైంకి ఏ టైంకి ఏ మందు వేయాలా అనేది ఇది ఒక షెడ్యూల్ మెయింటైన్ చేస్తారు కదా.
లైఫ్ స్టైల్ వేరా, ఎరువులు చేస్తారు ఒక టైం టేబుల్
హాయ్ ఫ్రెండ్స్, పక్క ఒక బ్యాచ్ నడుస్తుంది. Wow, the beautiful nature of Badanakurthi, so amazing feeling. ఈ పక్క ఇక మండ పోసుకున్నారు, తర్వాత తిరుగుతారు అన్నట్టు.
తర్వాత తీసుకొని ఒక కుప్పకాన్ని ఇక మంచిగా చిన్న టెంట్లు ఎక్కేసుకొని ఇరుస్తారు.
పూత కైలు పోసింది అది
ఇది కరెంట్ మార్కెట్
కరెంట్ మార్గాలు కట్టాయి. సో మొత్తానికైతే మేము ఊర్లోకి వెళ్ళిపోతున్నాం. చాలా బాగుంది. అప్పుడు మనం రా కొంచెం డార్క్ డార్క్ ఉండే,
మార్నింగ్ మరి ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కదా, ఇంత ఫ్రీగా రాలేమన్నట్టు.
ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కాబట్టి రాలేము.
ఇక
ఇటు పక్క చూడు పశువులకు మేత. అరే ఎంత బాగుందంటే ఊరు దగ్గర కూడా కాలువలు, చెట్లు, ఇగో వెనకటి గుడిసెలు ఇవి.
ఊర్లో కూడా మొత్తం కాలువనే,
ఏమున్నాయి నరేష్ ఇదంతా.
అన్ని గడ్డి పెట్టుకోవడానికి కానీ.
ఇది అంతా వెనకటి సిస్టమ్ చూడ, ఎప్పుడో జమాలు వేసిన గుడిసెలు ఇవి కదా.
అవును,
ఇటు పక్క మనోళ్ళు ఫంక్షన్ హాల్ కట్టిర్రు. పోషమ్మ గుడి చాలా బాగుంటది నేచర్ గా చూడ. అక్కడ బండ్లు, వాటర్, ఇక్కడ ఏంటంటే పశువులకు వాటరు, వెనకటి కొట్టాలి. అరే చూడు ఇగో కదా, చాలా పురాతన బిల్డింగ్ ఇది.
ఇది అప్పుడే నాటి కాలం నాటి ఇల్లు ఇవన్నీ పురాతన మాడిఫై చేసుకున్నారు ఇట్లా.
దీన్ని ఇంకా మాడిఫై చేసుకున్నారు అన్నట్టు కదా. సో హరీష్ మొత్తానికైతే మంచి నేచర్ విలేజ్ అని చెప్పుకోవచ్చు కదా బాదనకుర్తి.
సూపర్ సూపర్ సూపర్. మన అవును,
ఇక గ్రామ పంచాయతీ హరీష్, ఇక పల్లె దవాఖాన, గ్రామ పంచాయతీ, ఇక స్కూల్ ఇది.
అది అంగన్వాడీ స్కూల్.
అదే
ఇందాక చెప్పిన
the beautiful nature of Burj,
కట్టడం చూడ, కట్టడం ఎలా ఉందో మొత్తం కింద బేస్ తోటి మంచి
చాలా బాగుంది. మాది
అది ఇప్పటి మేస్త్రితో సాధ్యం కాదు, అది
అది ఇప్పటి మేస్త్రి సాధ్యం కాదు, అది ఇప్పటి ఇటుక కూడా కాదు కదా.
ఇప్పటిది కాదు, అది చరిత్ర ఉంది దాన్ని.
దానికి పెద్ద చరిత్ర ఉందిగా. ఆ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ ఉన్న ఒక పాత ముసలైన పట్టాల ఓల్డ్ పీపుల్స్ మాత్రం తెలుస్తుంది మనకు, అవన్నీ ఏం తెలియక.
మనం ఇక్కడ పాత ఓల్డ్ పర్సన్ పడితేనే మనం
సో మొత్తానికైతే ఇవ్వండి బాదనకుర్తి అందాలు. ఇక మనం బస్ స్టాప్ నుంచి వెళ్ళి బస్ స్టాప్ ఎంట్రీ కాబోతున్నాం.
బస్ స్టాప్ ఎంట్రీ కాబోతున్నాము.
వావ్, అంతా కలిసికట్టుగా పని చేసుకుంటారుగా. సో మొత్తానికైతే ఇది మన శివాజీ బొమ్మ.
మరో ఎంపకపోతుండే ఎందుకు మరి?
ఈ నుంచి స్టార్ట్ అవుతుంది మనం వెళ్ళిపోవడం మన ఇంటికి. ఇది Badanakurthi bus stop friends. So బస్సులో మన వాళ్ళు ప్యాసింజర్లు ఎక్కుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఓలాపూర్ రోడ్డు. ఇట్లా మెట్పల్లి కూడా వెళ్తుంది కదా, మెట్పల్లి ఇటు ఖానాపూర్, మనం వెళ్ళే ఏరియా ఇదే. మొత్తానికైతే బిజీ విలేజ్ అన్నట్టు ఇది. మన కమలాకర్ అన్న మనకు కూల్ డ్రింక్స్ ప్రొవైడ్ చేస్తుండు.
కూల్ డ్రింక్ చేస్తుండు.
ఏమంటే హరీష్, ఏం తీసుకున్నా కూల్ డ్రింక్స్?
అవును,
థమ్స్అప్?
థమ్స్అప్ అయితే ఎండ కొడుతుంది కదా, థమ్స్అప్ అయితే కొంచెం రిలాక్స్గా కూల్ అయిపోతా.
చల్లగా.
ఫ్రెండ్స్ ఇక తీసుకోదమ్మా.
ఎట్లుంది టేస్ట్?
ఆహా సూపర్ ఉంది.
ఉందా అన్న?
చేసుకో ఏ బాబు రావు.
చేసుకో అలాగే అలాగే అలాగే. పాపం కమలాకర్ అన్న మేము తెల్లగాలి ఇలా తాగమని చెప్పేసి కూల్ డ్రింక్స్ అన్న నారాజు కావద్దని కూల్ డ్రింక్స్ చెప్పిండు పాపం.
కూల్ డ్రింక్ ప్రొవైడ్ చేసిండు.
చాలా చాలా నిమ్మలమైన మనసు కమలాకర్ అన్నది, విశాలమైన మనసు. ఇంకా నారాజు కావద్దని చూడండి పాపం పోతురు పాపం ఎండకు దాగురు పిల్లగాళ్ళు అని చెప్పేసి.
బాబు
కానీ నువ్వు మాట్లాడతావు, ఎండ కొడుతుంది ఇట్లా.
తమ్ముడు మాట్లాడుతుండే కదా,
ఏ తమ్ముడు మాట్లాడితే నువ్వు మాట్లాడుతుంది జనాలు
ఎండకు మంచిగా చల్లగా ఉంది,
పొలాలకే ఉంటుంది,
ఏమనిపిస్తుంది
ఏ మస్తుంది చల్లగా
రిమరిమ అవుతుంది లోపలికి.
మరి? కమలాకర్ అంటే ఏమనుకుంటున్నావు మరి?
పూలు. మనం ఏమనుకున్నాం, ఖతర్నాక్ మనిషి అంచులు కాదు, మొత్తం దోతులు ఊసిపోతాయి.
అంచులు రాలిపోతా. Okay friends bye. Okay Kamalakar అన్న bye, రేపు కలుద్దాం.
Right, bye bye. Okay,
మళ్ళా స్టార్ట్ చేస్తుంది.
Okay friends bye.
Okay bye friends.
ఎంతమ్మా bye.
Okay bye.
ఇంకేమైనా ఉందా ఇంకా వీడియో తీసేది?
ఏం లేదన్నా.
ఓకే, ఈ వీడియో ఇంతటితో సమాప్తం.
ఇక ఎక్స్ రోడ్ ఎక్కినాం, ఇక ఎక్స్ రోడ్ ఎక్కినాం, ఇక ఎక్స్ రోడ్ ఇక తమకపోతాం.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఇక ఎక్స్ రోడ్ ఇక అంచులు రాలులే అంతేనా?
ఇక రాలకూడదు, ఇక ఆగడని చెప్పు, ఆగడని చెప్పు మావాడు. ఇక
ఏ ఆగుడు ఆగుతా ఆగవా అంతేనా?
150 స్పీడ్ పోతుంది. అవు
అయితే ఇంటికి వచ్చేసినాం. మొత్తానికైతే ఇది మా లైఫ్ జర్నీ. ఓకేనా?
Bye friends.
Okay Harish bye మరి, bye, see you tomorrow.
okay bye, see tomorrow same time.
Okay.